అందరికీ వందనాలు. నా పేరు SATYA VACHAN. నేను చెప్పబోయేది న్యాయాధిపతుల గ్రంథం వివరణ. Bible నందు రాయబడిన గ్రంథాల్లో ఏడవ గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం. న్యాయాధిపతులు అనగా అర్థం న్యాయం చేసేవారు, నాయకులుగా నడిపించేవారు. ఐగుప్తు నుండి వచ్చిన ఇశ్రాయేలీలను రక్షించి నడిపించారు. ఇందులో ఇరవై ఒక్క అధ్యాయాలు ఉంటాయి. యెహోషువ మరణించిన తర్వాత జరిగిన సంగతులను రాసిన గ్రంథం ఇది. ఇందులో పన్నెండు మంది న్యాయాధిపతులు ఉంటారు. ప్రజలను రక్షింపడానికి దేవుడు వీరిని నియమించారు. న్యాయాధిపతుల గ్రంథం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. పన్నెండు మంది న్యాయాధిపతుల చరిత్ర. మొదటి న్యాయాధిపతి అయిన ఒత్నీయేలు కనాన్లో మిగిలిన భూభాగములను సాధించుట. ప్రవక్తిని అయిన దెబోరా ఇశ్రాయేలీల అవిధేయతకు శిక్షించుట. మాట తప్పని యెఫ్తా జీవితం. బలవంతుడైన సంసోను. గిబియోన్లో ఘోరం, బెన్యామీనులకు శిక్ష. అందరికీ వందనాలు.